Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు వీడియోలో భారతరత్న బాబాసాహెబ్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారికి ఘన నివాళిగా గౌరవార్థంగా vijayawadaలో ఏర్పాటు చేసినటువంటి దాదాపు 210 అడుగుల పొడవున్నటువంటి అంబేద్కర్ గారి కాపర్ స్టాచ్యూని, అలాగే ఇక్కడ మనకు కారిడార్లో బ్రౌన్ అండ్ వైట్ ఫ్రేమ్స్తో ఉన్నటువంటి అంబేద్కర్ గారి లైఫ్ హిస్టరీని, ఇక్కడ ఉన్నటువంటి మన ఉద్యానవనం అంటే గార్డెన్ని, అంతేకాకుండా ఇంకా చాలా చాలా విషయాలని, అంటే ఇందులో ఉన్నటువంటి మ్యూజికల్ గార్డెన్నే కావచ్చు, ఇక్కడ మనకు వ్యాక్స్ స్టాచ్యూస్ని, అలాగే లైఫ్ ఆఫ్ హిస్టరీని మొత్తం మనము ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లోర్ చేయాలని అనుకుంటున్నాను. అంబేద్కర్ గారి బయోగ్రఫీ మొత్తం తెలుసుకోవాలని అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి సదావకాశం అండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా statueofsocialjusitice ఎక్కడుందో తెలుసుకుందాం. vijayawadaలో బందర్ రోడ్లో వెళ్తున్నప్పుడు స్వరాజ్ మైదాన్ are PW ground అని అంటే ఎవరైనా తీసుకెళ్తారండి. ఇక్కడికి వెళ్ళడానికి మనకు క్యాబ్స్ బుక్ చేసుకోవచ్చు, ఆటోస్ అయినా తీసుకెళ్తారు, ర్యాపిడో, ఓలా, ఊబర్ లాంటివి కూడా కన్వీనియంట్గా ఉంటాయి. బస్ స్టాండ్కు చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడికి మనం ఇది gate and entrance gate. So ఇక్కడ ఆగకూడదండి, ఇక్కడ ఎంట్రన్స్ క్లోజ్ చేసి ఉంటుంది. ఎందుకంటే బైక్స్ కానీ వెహికల్స్ కానీ బయట పార్క్ చేసే ఛాన్సెస్ ఉంటాయని క్లోజ్ చేసి ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇలా కొంచెం మనము లెఫ్ట్కి టర్న్ అయ్యామంటే ఇక్కడ గేట్ ఓపెన్ చేసి ఉంటుందండి. ఇందులో నుంచి వెళ్ళాలి. మేము అసలు క్లోజింగ్ ఏమో అనుకున్నాము. ఇక్కడ నుంచి మనం ఫుల్ డీటెయిల్స్ అయితే ఇందులో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకు విజిటింగ్ టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7:30 గంటల వరకు ఉంటుందండి. ప్రతి మంగళవారం క్లోజింగ్ డే. లెఫ్ట్ సైడ్లో పార్కింగ్ ఏరియా చాలా పెద్దగా ఉంటుందండి. రైట్ సైడ్లో డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. పార్కింగ్ అయితే చాలా పెద్దదండి. రైట్ సైడ్లో టాయిలెట్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ క్యాంటీన్ అవుతుందని అన్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వలేదు.
ఇక్కడ మనకు మహాశిల్పానికి దారి, ticket counter, toilets, drinking water, car parking, scooter parking, food court and convention centre వచ్చేసి మనకు రైట్ సైడ్ లో ఉంటుంది. Car parking, drinking water, toilets, ticket counter. ఈ ఎంట్రీ ఆఫ్ స్టాచ్యూ మాత్రం మనకు ఎంట్రీ నుంచి లెఫ్ట్ లోనే ఉంటుందండి. సామాజిక న్యాయ మహాశిల్పం. ఇక్కడ మనకు ఎంట్రీ ఆఫ్ గ్రాండ్ స్టాచ్యూ ఉంది. మ్యూజికల్ ఫౌంటైన్ కు కొలనేడ్లో 36 కూడ్య చిత్రాలు ఉన్నాయంట. అలాగే అంబేద్కర్ చైతన్య ఎక్స్పీరియన్స్ సెంటర్ ఉంది. విహార మినీ థియేటర్ అండ్ కాలచక్ర మహామండపం మెయిన్ బిల్డింగ్ టికెట్ కౌంటర్ వచ్చేసి మనకు లెఫ్ట్ లో ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఇక్కడే ఉంటుంది. అంబేద్కర్ పార్క్, మొఘల్ గార్డెన్ కూడా ఉంటుంది. సో అవన్నీ కూడా చూద్దాం. ముందైతే టికెట్ తీసుకుందాం.
5 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకు టికెట్స్ లేవండి. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు కూడా లేవు. 5 ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న వాళ్ళందరికీ అడల్ట్స్ దాకా కూడా 5 రూపీసేనండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అంతేకాకుండా 2 వీలర్స్కి, 3 వీలర్స్కి 10 rupees parking charges and 4 వీలర్స్కి వాటికైతే 30 రూపీస్. ఇంకా 150 మెంబర్స్ కంటే ఎక్కువగా బస్ వెహికల్స్ ఓన్గా వచ్చినట్లయితే 60 రూపీస్ అండి. ఇక మెయిన్ గేట్లోకి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ కారిడార్లో బ్రౌన్ అండ్ వైట్ ఫ్రేమ్స్తో ఇలా ఉంటాయి. భీమరావు జన్మస్థలంతో ఇలా మొదలవుతుందండి. ఇక్కడ నుంచి ఆయన లైఫ్ హిస్టరీ అంతా ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. చాలా ఎత్తులో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహం చూడడానికి రెండు కళ్ళు అయితే చాలట్లేదండి.
ఇది ఆయన చైల్డ్హుడ్ డేస్ అన్నమాట. కబీర్ పంది సాంప్రదాయంలో పెంపకం అంటండి.
ఇవన్నీ కూడా తన చైల్డ్హుడ్ డేస్ గురించి వివరిస్తూ ఉందండి. ఆయన ఎంత స్ట్రగుల్ అయ్యారన్న విషయాన్ని గురించి కూడా తెలుస్తుంది ఇక్కడ.
పేదరికంలో స్టడీ చేసినట్టు. ఇది కాలేజీలో చదువుకున్న రోజులంట. కొలంబియా విశ్వవిద్యాలయంలో అంబేద్కర్ గారు, లండన్.
చైల్డ్హుడ్ డేస్తో పాటు కాలేజ్ డేస్ గురించి కూడా ఇక్కడైతే ఎక్స్ప్లోర్ చేశారండి. చాలా బాగున్నాయి. అంతేకాకుండా ఆయన సామాజిక సేవ ఎలా చేశారో కూడా ఉన్నాయి.
అచంచల పట్టుదల మరియు వ్యక్తిత్వం కలిగిన మనిషి అంబేద్కర్ గారు.
అంతేకాకుండా ఆయన సూక్తులను, ఆయన మాటలను, మంచి మాటలు మన తరానికి యూజ్ అయ్యేటి అన్నీ ఇక్కడ పొందుపరిచారు.
గవర్నమెంట్ లా కాలేజ్. అంబేద్కర్ సూక్తి చదివించు. సమాజ అణచివేతకు కారణమైన మూలాలపై అవగాహన కలిగించడానికి విద్యను శక్తివంతమైన ఆయుధంగా భావించి విద్యా సంస్థలను స్థాపించారు. అంబేద్కర్ సూక్తి కదిలించు. అణిచివేత యొక్క గతిశీలతను అర్థం చేసుకోగలిగిన మానసిక మదనం కోసం ఆయన పత్రికలు, రచనలు మరియు ప్రసంగాలు దోహదపడ్డాయి. సమిష్టి కార్యాచరణ సాధనకు ప్రజలను కూడబెట్టడానికే అనేక సంస్థలను స్థాపించారు.
ఇలా మనం చూసుకుంటూ పోతే ఆయన లైఫ్ హిస్టరీ, ఆయన చేసినటువంటి స్ట్రగుల్స్, అలాగే ఈ జనరేషన్కి మనకు కావాల్సినటువంటి నీతి సూక్తులను ఈ తరానికి ఎంతో యూజ్ అయ్యే విధంగా మనకి ఇక్కడ విక్టోరియా రిప్రజెంటేటివ్తో చాలా చాలా బాగా అయితే ప్రజెంట్ చేశారండి. చాలా బాగుంది. ఇక్కడ టైం కాసేపు గడపొచ్చు. అంతేకాకుండా ఇక్కడ చూసారండి, దీన్నే అంబేద్కర్ పార్క్ మొఘల్ గార్డెన్ అని అంటారండి. సో బ్యూటిఫుల్ కదా, ఎంత బాగుందో చూడండి.
మంచి ల్యాండ్స్కేపింగ్ అయితే ఉందండి. చాలా బాగుంది, ప్లజెంట్ గా ఉంది. బట్ ఏంటంటే ఏదైనా 7:30 వరకే ఉంది. మనం 6 o'clock వచ్చినట్టయితే మంచి బ్యూటిఫుల్ లొకేషన్ అయితే కవర్ చేసుకోవచ్చు, చూడొచ్చు.
అప్పుడు అంబేద్కర్ గారి స్టాచ్యూ కూడా భలే అందంగా లైటింగ్ తో ఉంటుంది. ఇక్కడ మనకు మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఉంది. సాయంత్రం ఏంటంటే బాగుంటాయి. ఆ పికాక్స్ చూడండి, ఒరిజినల్ పికాక్స్ లాగే లుకింగ్ అయితే ఉంది. చాలా బాగున్నాయండి. ఇక్కడ అందరు ఫోటో షూట్ చేసుకున్నారు ఇందాక.
ఇదంతా కూడా మొఘల్ గార్డెన్ అని అంటారండి. ఈ టోటల్ మ్యూజియం ఆవరణ వచ్చేసి 18 ఎకరాలు ఉంటుందంట. చాలా చాలా ప్లజెంట్గా అయితే ఉందండి ఇది. ముందే చెప్పాను కదండి, ఇక్కడికి టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 to evening 7:30. మీరు 7:30 అంటే 5 o'clock వచ్చినట్లయితే లేదా 4 o'clock వచ్చినట్లయితే లోపలంతా చూసేసుకొని అప్పుడు బయటకు వచ్చేసేసరికి మీకు ఈ మ్యూజికల్ ఫౌంటైన్ అంతా మ్యూజికల్ గార్డెన్తో ఎంతో ఎంతో ప్లజెంట్గా లైటింగ్స్తో అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫోటోషూట్ చేసుకోవచ్చు పిల్లల కేరింతలతో, ఎంత వాటర్ సౌండ్స్ తోటి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈవినింగ్ వ్యూ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తానండి, నేను బయట నుంచి తీశాను, చాలా బాగుందండి. ఇక మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సామాజిక శిల్పం కింద నుంచి కాలచక్ర మహామండపం లోపలికైతే వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇలా లోపలికి మనకు వెళ్ళగానే రైట్ సైడ్లో మనకి ఇక్కడ మినీ థియేటర్ అయితే ఉంటుందండి. విహారం మినీ థియేటర్, బట్ క్లోజ్ చేసి ఉంది, లాక్ ఉంది. ఇక్కడ గ్యాలరీలో మనకు ఏమేమి ఉంటాయనేది ఎక్స్ప్లోర్ చేశారండి. ఇలా లోపలికి వెళ్ళగానే చూడండి ఎంత బాగుందో, బ్లాక్ అండ్ వైట్ వ్యూతో.
ఇదంతా అంబేద్కర్ గారి ఒరిజినల్ ఫొటోస్తో పెట్టారు. 19వ శతాబ్దంలో భారతదేశం బ్రిటిష్ వలస పాలన వ్యతిరేకంగా పోరాడడంతో పాటు కుల వివక్షణను ఎదుర్కొంది. భారతదేశంలో జన్మించిన బాబాసాహెబ్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ కుల ఆధారిత వ్యవస్థను ప్రభావితం చేసి గణనీయమైన మార్పును తీసుకువచ్చారు. This is the certificate that the birth date of Master Dr. Ambedkar as per mentioned in General Registration of High School 14/4/1891. Head master సైన్తో ఉన్నటువంటి సర్టిఫికేట్ ఇక్కడ పెట్టారు. కుటుంబ నేపథ్యంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ తన సంకల్పం, క్రమశిక్షణ, కృతనిశ్చయాన్ని విడకుండా ప్రపంచ ప్రఖ్యాతి ప్రసిద్ధి పొందాడు. ఎంత బాగుందో గ్యాలరీ అంతా. ఇక్కడ మనకు ఎల్ఈడి స్క్రీన్ పైన వాళ్ళ లైఫ్ హిస్టరీ బయోగ్రఫీ అంతా చూపిస్తున్నారు చూడండి.
Sayajirao Gaikwad scholarship. ఇక్కడ వ్యాక్స్ స్టాచ్యూ అండి, అంబేద్కర్ గారు చదువుకుంటున్నటువంటి. ఎంత బాగుందో చూడండి. War declared by all.
Ambedkar గారు 1916లో ప్రతిష్టాత్మకమైనటువంటి కళాశాలలో, అంటే ఫేమస్ కాలేజీల్లో ఏకకాలంలో ఎట్ ఏ టైము 2 డిగ్రీలను పొందినటువంటి ఘనత మన అంబేద్కర్ గారిది. వావ్! చూడండి ఎంత బాగుందో ఇక్కడ వ్యాక్స్ స్టాచ్యూ అండి. ఇక్కడ అంబేద్కర్ గారు ఈ గానుగ చెట్టు కింద కూర్చొని ఆలోచిస్తున్నటువంటి ఈ సన్నివేశం ఎంత బాగుందండి అసలు. చాలా చాలా న్యాచురల్గా ఉందండి. చాలా చాలా బాగుంది. లైటింగ్స్ ఎఫెక్ట్స్తో కూడా చాలా బాగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మనకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో మనకు ఇక్కడ అంతా కూడా సెట్టింగ్ అయితే చేశారు. That colour settings అంటే కలర్ లైటింగ్ సెట్టింగ్ చేశారు. సో దానివల్ల కూడా చాలా మంచి కాన్సన్ట్రేషన్ మనం వాటి మీద పెట్టేలాగా ఉందన్నమాట. అప్పటి పరిస్థితులను మనకు కళ్ళకు కట్టినట్టుగా అక్కడి ప్రదేశాలను మనకు చూపించారు. జై భీమ్ అనే సిరీస్ అయితే మేము చూసాము, సేమ్ అలాగే ఉంది. ఎంతో కొంత నాలెడ్జ్ ఉన్నట్లయితే అంబేద్కర్ గారిది ప్రతి విషయం మనకి ఇక్కడ సెట్ చేయడం చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడ మానసిక పరిపక్వతనే మానవ ఉనికికి అంతిమ లక్ష్యం కావాలి.
మతం మనిషి కోసమే కానీ మతం కోసం మనిషి కాదు. గౌరవప్రదమైన జీవనం సాగించాలంటే స్వశక్తి మీద ఆధారపడమే సరైన మార్గం. ఇది మన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి వర్తిస్తుంది ఈ కాలంలో. చరిత్ర మరిచిన వారు చరిత్ర సృష్టించలేరు. ఎంత మంచి మంచి కొటేషన్స్ ఉన్నాయండి.
అన్ని వీడియోస్ ఒక ఎంటర్టైన్మెంట్కే కాదండి, ఇలాంటి నాలెడ్జ్ పరంగా ఎంతో యూస్ఫుల్ అయినటువంటి వీడియోలను కూడా చూడాలి, అలాగే పిల్లలకు కూడా చూపించాలి. ఇక్కడ ఆయన వ్యక్తిగత విషాదాలను గురించినటువంటి ఈ ఎల్ఈడి స్క్రీన్ పైన కూడా వేస్తున్నారండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ కూడా ఒక వ్యాక్స్ స్టాచ్యూ అయితే పెట్టడం జరిగింది.
భీమా కోరేగావ్. గాంధీ గారితో.
ఒక న్యూస్ పేపర్ లాగా మనకు బ్లాక్ అండ్ వైట్లో ఇలా ఒరిజినల్ ఇమేజెస్తో ఇలా పెట్టడము, టాపిక్స్ పెట్టడము, పేపర్ ప్రింటింగ్ అనేది క్లియర్గా క్లారిటీగా పెట్టడం అనేది చాలా చాలా బెస్ట్ అండి. పిల్లల్ని ఇలాంటి ప్లేసెస్కి తీసుకొస్తే మంచి ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి ఇచ్చినట్టు ఉంటుంది. మహిళల ప్రగతి స్థాయిని బట్టి నేను ఆ సమాజ ప్రగతి స్థాయిని కొలుస్తాను. మీ మేధస్సును, మీ ఆలోచన సామర్థ్యాన్ని విస్తరించండి. దేశంలో జనసామాన్యం ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించేలాగా మీ నైపుణ్యతలను పెంపొందించుకోండి. కుల వ్యవస్థ ఉనికి ఆదర్శ సమాజ విలువలను, తద్వారా ప్రజాస్వామ్యాన్ని నిరాకరించడమే. దేశానికి కేవలం అభివృద్ధి కాదు, సమాజహితమైన అభివృద్ధి లక్ష్యంగా ఉండాలి. ఇంత మంచి మంచి కొటేషన్స్ అండి. అందుకే రాజ్యాంగ రచయిత అయ్యాడేమో.
దాదాపుగా 200 మందికి పైగా రాజ్యాంగాన్ని రచించిన అందులో అంబేద్కర్ గారికే ప్రత్యేకత ఇందుకేనేమో బహుశా. కష్టాలలో నుంచి ఆ అనుభవాలనేది ఒక తరం నుంచి ఇంకో తరానికి కూడా తీసుకెళ్లేటువంటి మనోభావాలను కలిగిస్తాయేమో సుమా. అందుకోసమనే రాజ్యాంగ రచయితలో ప్రత్యేకంగా అంబేద్కర్ గారికి కుల మత విచక్షణ లేకుండా, వర్ణ వర్గ విభేదాలు లేకుండా ఇంతటి ప్రత్యేకంగా మానవ హక్కులను గురించి రచించారు కాబట్టే ఆయనకు ఇంతటి ప్రత్యేకత ఉందనే అనుకుంటున్నాను.
ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ గారు, పివి నరసింహారావు గారు అండ్ అంబేద్కర్ గారు. మంత్రివర్గం నుంచి రాజీనామా, బౌద్ధ మతానికి మార్పిడి, ఇవన్నీ కూడా మనకు ఎల్ఈడి పైన ఇక్కడ ప్లే చేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ చూడొచ్చు. కాకపోతే ఎవరు సందర్శకులు లేరు కాబట్టి ఇక్కడ లేదు. లేదన్నట్టయితే మనకి ఇక్కడ అంతా మనకు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. దీంతో బౌద్ధం ఎందుకు? జీవితంలోని అన్ని రంగాలలో సమానత్వానికి, సౌభ్రాతృత్వానికి నెలకొల్పడానికి బౌద్ధ మతం ఒక సాధనమని డాక్టర్ అంబేద్కర్ సమర్థించారు. సామర్థ్యం, సుగుణం, దయా గుణాలపై ఆధారపడిన ఒక కొత్త గుర్తింపును, సామాజిక క్రమాన్ని బౌద్ధం తీసుకురాగలదని, ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, నైతిక సమాజాన్ని నెలకొల్పడానికి బౌద్ధం అవసరమని నమ్మాడు.
అందుకే బౌద్ధ మతంలో వారు దాదాపుగా మన బుద్ధునితో సమానంగా ఆయన ఫోటో పెట్టి కూడా పూజ చేయటం నేను చాలా చోట్ల చూశాను. ముఖ్యంగా మహారాష్ట్ర ఆ ప్రాంతంలో అయితే చాలా చోట్ల చూశానండి. అంబేద్కర్ గారి స్టాచ్యూ నైట్ టైం వ్యూ ఇలా ఉంటుందండి. అయితే ఈ మ్యూజియం యొక్క నిర్మాణానికి మొత్తం 404 కోట్లకు పైగా ఖర్చు అయింది. ఇందుకు మన కోర్టులో కూడా కొంతవరకు అబ్జెక్షన్ అయితే చెప్పారు. ఎందుకనంటే ఎందుకు ఇంత బడ్జెట్ అయింది అన్నది విషయాలు తెలియజేయాలనేసి కోర్టు అయితే నివేదికను కోరింది. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఇంకా ఈ నిర్మాణం పనులు అనేది పూర్తిగా అవ్వలేదు. 3 ఫ్లోర్లుగా ఉన్నటువంటి ఈ మ్యూజియము మనకు ఒక్క ఫ్లోర్ మాత్రమే చూపించబడుతుంది. ఇంకా 2 ఫ్లోర్లు కాలేదు. కారణం ఇంకా నిర్మాణం అనేది జరగలేదు కాబట్టి మనకు ఒక ఫ్లోర్ మాత్రమే చూపిస్తున్నారు. సో ఇంకా అవన్నీ కూడా చూపిస్తే బాగుండేది. ఆ ఫ్లోర్లలో అన్నీ కూడా స్టాచ్యూస్ తోటి అలాగే లైబ్రరీని అరేంజ్ చేస్తారంట అండి. ఇక ఇవండి vijayawadaలోని statue of social justice గురించి నేను తెలుసుకున్న నాకు తెలిసిన విషయాలనైతే మీకు తెలియజేశాను.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.